Hi friends, welcome to Kasula Sankar movie vibes. Friends, వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. మీరు ఈ వీడియోను చూడడం స్టార్ట్ చేయడమే ఒక లైక్తో స్టార్ట్ చేశారంటే యూట్యూబ్ ఈ వీడియోని చాలా మందికి షేర్ చేస్తుంది. అలా చేయడం వల్ల వ్యూస్ బాగా పెరుగుతాయి. ఆ రకంగా మీరు నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. దయచేసి ఈ వీడియో చూడడమే ఒక లైక్తో స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోతాం. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మెగా ఫ్యామిలీ నుంచి రెండు సినిమాలు అయితే రిలీజ్ అయింది. ఒకటి రామ్ చరణ్ గారి గేమ్ చేంజర్, రెండు పవన్ కళ్యాణ్ గారి హరిహర వీరమల్లు. అయితే గేమ్ చేంజర్ డిజాస్టర్ అయిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే పవన్ కళ్యాణ్ గారి మూవీ కూడా మిక్స్డ్ టాక్తోనే వెళ్తుంది, కొంచెం డల్ కలెక్షన్స్ నడుస్తుంది. ఇందులో అరాచకమైన విషయం ఏంటంటే ఫ్రెండ్స్, రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి ఇప్పుడు జూలై వరకు మొత్తం ఏడు నెలల్లో రిలీజ్ అయిన అన్ని సినిమాల్లో కూడా ఫస్ట్ డే టాప్ కలెక్షన్ లిస్ట్లో నెంబర్ వన్, నెంబర్ టూ స్థానాలు ఈ గేమ్ చేంజర్ హరిహర వీరమల్లుకే ఉంది. గేమ్ చేంజర్ తొంభై రెండు కోట్ల ఫస్ట్ డే కలెక్షన్స్ లో టాప్ వన్ లో ఉంది. హరిహర వీరమల్లు డెబ్బై కోట్ల ఫస్ట్ డే కలెక్షన్స్ తో టాప్ టూ లో ఉంది. ఇది నిజంగా అరాచకమే ఫ్రెండ్స్. ఇది ఓన్లీ టాలీవుడ్ మాత్రమే కాదు, మొత్తం పాన్ ఇండియాలోనే ఇవే top one, top two. Telugu, Tamil, Hindi, Kannada, Malayalam ఐదు భాషల్లోకి ఇవే టాప్ సినిమాలు. అలా అని మిగతా భాషల్లో స్టార్ హీరోల సినిమాలు రాలేదా అంటే స్టార్ హీరోల సినిమాలు వచ్చాయి. పోనీ సూపర్ హిట్ సినిమాలు రాలేదా అంటే సూపర్ హిట్ సినిమాలు వచ్చాయి. ఎన్ని వచ్చినా కానీ ఇవే టాప్లో నిలబడ్డాయి. ఫర్ సపోజ్ తమిళ్లో అజిత్ గారి సినిమాలు రెండు రిలీజ్ అయింది. అజిత్ గారు one of the top star of Tamil Nadu, అందరికీ తెలిసిందే. ఆయనవి గుడ్ బ్యాడ్ అగ్లీ అని ఒక సినిమా వచ్చింది. విడయముర్చి తెలుగులో పట్టుదల అని రిలీజ్ అయింది. ఈ రెండు సినిమాలు రిలీజ్ అయింది. బట్ రెండు సినిమాలు ఫస్ట్ డే కలెక్షన్ నలభై నలభై ఐదు కోట్లతో ఆగిపోయింది. ఇక మలయాళం విషయంకి వస్తే మోహన్ లాల్ గారు, మోహన్ లాల్ గారిది ఎంపురాన్ అనే ఒక సినిమా రిలీజ్ అయ్యి ఎంత పెద్ద హిట్ అయిందంటే అంత పెద్ద హిట్ అయింది. కానీ ఫస్ట్ డే కలెక్షన్ అరవై ఏడు కోట్ల దాకా వచ్చి ఆగిపోయింది. దాని తర్వాత తుండరం అని ఒక సినిమా వచ్చింది, అది హిట్ అయింది కానీ అంత కలెక్షన్స్ లేవు. ఇకపోతే హిందీకి వస్తే అమీర్ ఖాన్ లాంటి హీరో, సల్మాన్ ఖాన్ లాంటి హీరోలు నటించిన సినిమాలకు కూడా ఫస్ట్ డే కలెక్షన్లు లేవు. చావా లాంటి సూపర్ హిట్ సినిమా, దానికి నాలుగు వందల కోట్ల పైన కలెక్షన్ వచ్చింది. దానికి కూడా ఫస్ట్ డే కలెక్షన్స్ నలభై ఐదు కోట్లు యాభై కోట్ల వరకు వచ్చి ఆగిపోయింది తప్ప టాప్ కలెక్షన్స్ అయితే రాలేదు. ఇంకా తెలుగులో అయితే బాలకృష్ణ గారిది డాకు మహారాజ్ వచ్చింది, ఆ మన వెంకటేష్ గారిది సంక్రాంతికి వస్తున్నాం వచ్చింది, నాని గారిది హిట్ త్రీ వచ్చింది. ఇవంతా నలభై యాభై కోట్ల వరకు వచ్చింది. కానీ టాప్ కలెక్షన్స్లో అయితే రామ్ చరణ్ గారి game changer number one, power star గారి పవన్ కళ్యాణ్ది హరిహర వీరమల్లు నెంబర్ టూ.
ఇది నిజంగా అరాచకం ఫ్రెండ్స్. అంటే రెండు డిజాస్టర్ సినిమాలు ఇప్పటి వరకు ఏడు నెలలుగా టాప్ వన్ టూ పొజిషన్లో ఉండడం అంటే చాలా గ్రేట్. మరి ఈ రెండు సినిమాలు డిజాస్టర్ అయిన దానికి బాధపడాలా, లేదా ఈ డిజాస్టర్లతో కూడా ఇంత టాప్ రికార్డులో ఉన్నదానికి ఆనందపడాలా, వాళ్ళ కెపాసిటీ చూసి ఆనందపడాలా? బాధపడాలో ఆనందపడాలో నేను మన ఆడియన్స్కి వదిలేస్తున్నాను ఫ్రెండ్స్. అండ్ మనకి ఆగస్టు పద్నాలుగు తర్వాత వార్ టూ, పద్నాలుగో తారీఖు వార్ టూ కూలీ సినిమాలు వస్తుంది. ఆ రెండు సినిమాలు వచ్చిన తర్వాత ఆ సినిమాలతో ఈ రెండు రికార్డులు చెదిరిపోతుందని నేను అనుకుంటున్నాను. బట్ ఈ ఏడు నెలలు మాత్రం ఇవే top one top two. So disaster అయిందని చెప్పి బాధపడతారో లేకపోతే మెగా ఫ్యామిలీ కెపాసిటీ చేసి ఆనందపడతారో your choice. ఇది ఫ్రెండ్స్ ఇవాటి వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే please like, share and subscribe. Thank you.